ఐఎంఏ తిరుపతి అంగరంగ వైభవంగా ఉగాది సంబరాలు. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తిరుపతి 75వ బ్రాంచ్ వారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ఉగాది సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమం ప్రముఖ వైద్య నిపుణులు ఉగాది పురస్కారాలు అందజేసి సన్మానించడం చాలా గర్వంగా ఉందని ఐఎంఏ తిరుపతి అధ్యక్షులు ఆర్ఆర్ రెడ్డి ఒక ప్రకటనలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఐఎంఏ తిరుపతి సెక్రటరీ శ్యాంబాబు, కోశాధికారి డాక్టర్ రెడ్డప్ప మరియు సీనియర్, జూనియర్ వైద్య నిపుణులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు.
తిరుపతి దేవస్థానం వారిచే గుర్తింపు పొందిన ప్రముఖ పురోహితులు బ్రహ్మశ్రీ లక్ష్మీనారాయణ శర్మ గారి చేత ఈనాటి
నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీనివాసమహం భజే. శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మసు సాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. శ్రీరామ జయం. శ్రీ
అభిధారయేత్. అంతర్వధారిణగో రుద్రం కుర్యాత్. ఏతే పశరితినిత్యసేత్యం విష్యాత్. యమేవ చతుష్పథే జుహోతి. ఏష వా అగ్నీనాం పత్ని నామ నిరవదయతే. ఏష తే రుద్రభాగः సహ అస్యాంబికాంద ఏవ గ్రామ్యా పశవః తేభ్యో కిరంజీ భగస్య లీప్సంతే భూతే కృత్వా భజంతి. దేవేషు శ్రయధ్వం ప్రథమా ద్వితీయ దశమేషు శ్రయధ్వం దశమా ఏకాదశేషు శ్రయధ్వం ఏకాదశా ద్వాదశేషు శ్రయధ్వం సప్తదశా అష్టాదశేషు శ్రయధ్వం సప్తవిగుంశా అష్టావిగుంశేషు శ్రయధ్వం అష్టావిగుంశా త్రిగోషింసా ఇదం జుహోమి తన్మే సమర్థ్యతా.
దేవస్య గృహే మునయో వసంతి దేవానాం కవయః పార్థివాసః దేవా ఇదం మే సుమనస్య మానౌ.
దివి దేవావు.
ఈ రోజు పొద్దున ఏమనుకున్నాం తెలుసా? మనం మా ఊరు సెలవు కాకపోతే మేము మేమే ఒప్పుకొని ఫోటో తీసుకోవాలనుకున్నాము.
ఫణిసేనాధిప ఏవ దైవదన్నః భగవాన్ వెంకట ఏవ దైవనివాసః పరమం ధనన్నః శ్రీ శ్రీనివాసః కులదైవదన్నః శ్రీ శ్రీనివాస పరమాగదన్నః వక్త్రాబ్జే భాగ్యలక్ష్మీః కరతలకమలే సర్వదా దానలక్ష్మీః భోర్దండే వీరలక్ష్మీః హృదయ సరసిజే భూతకారుణ్యలక్ష్మీః ఖడ్గాగ్రే శౌర్యలక్ష్మీః నిఖిల గుణగణానంబరే కీర్తిలక్ష్మీః సర్వాంగే సౌమ్యలక్ష్మీః త్వయత విజయతాం సర్వసామ్రాజ్యలక్ష్మీః శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావీధాత్ శోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర ప్రసాద సిద్ధిరస్తు.
తథాస్తు.
సంస్థాభివృద్ధిరస్తు.
తథాస్తు.
ఐక్యమత్య ప్రాప్తిరస్తు.
తథాస్తు.
రాజద్వారే రాజముఖే సకల కార్య దిగ్విజయమస్తు.
తథాస్తు.
బాగా యాక్టివ్గా చాలా బాగుంటారు సార్.